సూపర్ అన్న. అయితే నిజంగా ఈ పాటలు అంటే ఊళ్ళో సపోర్ట్ కూడా నీకు మంచిగానే ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఉంది ఉంది ఉంది.
సో ఇంకొకటి అన్న, ఏనొకటి అంటే మీ ఊరు వాతావరణం, పల్లె వాతావరణం గురించి ఏమైనా ఒక పాట ఉందన్న, పాడతావానే?
పల్లె పల్లె వాతావరణంలో మామూలుగా అంటే ఇక్కడ అన్నీ ఉంటాయి కాబట్టి పల్లె. నేరంగీ తూరుపు కొండల్లో మెరిసింది మెరుపుల మేఘము, నేరంగీ తూరుపు కొండల్లో మెరిసింది మెరుపుల మేఘము, ఆ ఉరుముల మెరుపుల్లో ఆ తొలకరి జల్లుల్లో పలికేసే ఆశల వేళల్లో జడిపేసే రేతిరి ఏళ్ళల్లో, నేరంగి తూరుపు కొండల్లో మెరిసింది మెరుపుల మేఘము, నేరంగి తూరుపు కొండల్లో. పల్లెల మీద సుక్కలు వాలే సందామావయ్యో, నింగి నేల స్నానాలాడే సందామావయ్యో, సుక్కల నడుమ చంద్రుడు నువ్వే సందామావయ్యో, నింగి నేల నేలకు వంగే సందామావయ్యో, పల్లె పదమొచ్చి ఆశలు రేపింది, జాన పదమొచ్చి పల్లెను తట్టింది, ఏలో ఏలేలో ఏలో ఏలేలో, అల్లో నేరళ్ళు నల్లారేగళ్ళు, ఏలో ఏలేలో ఏలో ఏలేలో, అల్లో నేరళ్ళు నల్లారేగళ్ళు, నేరంగి తూరుపు కొండల్లో మెరిసింది మెరుపుల మేఘము, నేరంగి తూరుపు కొండల్లో.
నిజంగా పాట అన్నా, నీ దగ్గర ఇన్ని పాటలు బాగానే నేర్చుకున్నావు అన్న నువ్వు. అడుగు నెక్స్ట్ మినిట్ పాడుతూనే ఉన్నావు పాటలు. అసలు ఇవన్నీ ప్లాన్ చేసినే కాదు, ఈ పాటలు వాడను అని చెప్పి నేను చెప్పింది కాదు, ఏదో మాటల తరపుడు అడిగినా కొద్దీ పాడుతూనే ఉన్నావు అన్న.
అంటే లేదు, అప్పటికప్పుడు అనుకున్నా అట్లా. అంటే నేను
సూపర్ అన్న, నిజంగా అన్న నీ ప్రతిభకు చప్పట్లు కొట్టాల్సిందే, దండ పెట్టాల్సిందే నిజంగా.
Thank you భయ్యా, thank you very much.
Thank you so much అన్న, మంచి మంచి పాటలు పాడావన్న ఈరోజు. అయితే అన్న ఇప్పుడు నెక్స్ట్ సినిమాలకు వెళ్ళాలి, సినిమాలో పాటలు పాడాలని చెప్పేసి అంటున్నావు కదనే. అయితే రఘు కుంచె సార్తో నీకు ఎట్లా పరిచయం అయింది? సారు పలాస సినిమాలో పాట పాడినావు కదా అన్న నువ్వు.
అవునన్నా.
అయితే మీకు చాలా మందికి తెలియదు ఈ అన్ననే పాట పాడినట్టు, ఇప్పుడు మీకు ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. అన్న ఎప్పుడో సినిమాలో ఒక పాట పాడిండు రఘు కుంచెల సారు.
పాడిపించడం జరిగింది అన్నతోని. అయితే ఏ పాట అన్నది, అంటే పరిచయం ఎట్లయింది సార్తోని, ఏ పాట పాడినావు అప్పుడు?
పరిచయం ఎలా అయిందంటే 2013లో dance master Jackie sir assistant Sai అని అతనికి చెప్పారంట. ఏంటంటే ఇట్లా నేను డాన్స్ మాస్టర్ జాకీ సార్ని పరిచయం చేస్తాను, అయితే ఇక్కడ శివాలయాలు ఉంటాయి కదా, ప్రతి సంవత్సరం జాతరలు అంటే జాతరలు జరుగుతుంటాయి, ప్రతి శ్రావణ మాసంలో జాతరలు జరుగుతుంటాయి. అంటే చిద్దులగుట్ట జాతర అని శివాలయం టెంపుల్, అక్కడికి వెళ్ళేవాడిని అప్పుడప్పుడు. అక్కడికి వెళ్ళి మైక్లో పాడేవాడిని. పాడుతుంటే అక్కడ చూశాడంట అతను, ఈయన జాకీ సార్ అసిస్టెంట్ సాయి అని అతను చూశాడంట. చూసిన తర్వాత నాకు 2013లో మా ఇంటికి వచ్చాడు అతను. వచ్చి ఒక పాట వీడియోస్ తీశాడు, అంటే వీడియో తీశాడు ఒక పాట. ఇట్లా నేను ఇట్లా డాన్స్ మాస్టర్ జాకీ సార్కి నేను పెడతా, ఇట్లా ఆయన పరిచయం చేస్తా అని చెప్పారు. చెప్తే సరే అన్న అని చెప్పేసి ఆ రోజు నేను మా ఇంట్లో పాట పాడా. ఆ పాట వీడియో షూట్ చేశాడు. చేసిన తర్వాత 2-3 రోజుల్లో ప్రోగ్రామ్ అయింది. ఈయన డాన్స్ మాస్టర్ జాకీ సార్ రమ్మని పిలిచారంట. ఆ అబ్బాయిని తీసుకురా అంటే వాళ్ళ వెహికలే తీసుకొచ్చి అక్కడ మణికొండ తీసుకెళ్లారు. 2-3 రోజుల తర్వాత సాయంత్రం అయింది ప్రోగ్రామ్. ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా ఒక పాట పాడించుకున్నారు జాకీ సార్ పరిచయం. అక్కడ ఆ రోజు కాలేజీ బుల్లోడా కలేజ ఉన్నోడా స్టూడెంట్ కుర్రోడా టాలెంట్ ఉన్నోడా, కాలేజీ బుల్లోడా కలేజ ఉన్నోడా స్టూడెంట్ కుర్రోడా టాలెంట్ ఉన్నోడా, ఉన్నది ఎక్కువేరా లేనిది తక్కువేరా, ఉన్నది ఎక్కువేరా లేనిది తక్కువేరా, ఉన్నదంతా ఊడినా పుడింగ్ నువ్వేరా, ఒరే నువ్వు పుడింగు వేరా, ఓ కాలేజీ బుల్లోడా కలేజ ఉన్నోడా స్టూడెంట్ కుర్రోడా టాలెంట్ ఉన్నోడా.
బాబా, ఏం ఊపుందన్న నిజంగా పాటలల్లా. నువ్వు పాట పాట ఇప్పటిదాకా ఇన్ని పాటలు పాడినావు, అయినా నీ ఊపు నీలో ఉన్న జోష్ తగ్గట్లేదన్న. అయితే ఏ పాట పాడావన్న పలాస సినిమాలో, అది ఒకసారి పాడతావన్న ఒక చిన్న ట్రాక్?
ఒక్క నిమిషం.
చెప్పండి.
నేను ఆ రోజు మళ్ళీ ఆ తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చారు జాకీ సార్. జాకీ సార్ వస్తే ఆ రోజు ఈ ఇంతకుముందు వాడిన సదాశివ సన్యాసి అనే సాంగ్ మా ఇంట్లో వాడించుకొని ఆయన వీడియో షూట్ చేస్తారు జాకీ సార్. చేసి 2014లో పెట్టారు ఆ వీడియో. పెడితే చాలా మంది కొన్ని కోట్ల మంది చూశారు. చూసిన తర్వాత నాకు 2018 నవంబర్లో కాల్ వచ్చిందన్న. 2018 నవంబరు 1 తారీఖు కాల్ వచ్చింది నాకు. ఎలా వచ్చింది? కీర్తి గారిని అడిగారంట రఘు కుంచే సార్, ఈ అబ్బాయి ఎవరు, వాడి అడ్రస్, వాడి ఫోన్ నెంబరు నాకు ఒకసారి మెసేజ్ చేయి కీర్తి అంటే, కీర్తి అక్క కాల్ చేశారు. ఇట్లా రఘు కుంచే సార్ ఇట్లా నీ వీడిని అంటే నీ నెంబర్ మెసేజ్ పెట్టమన్నారు, పెడుతున్నా అంటే సరే అక్క అని చెప్పా. ఆయన మరుసటి రోజు నాకు కాల్ చేశారు. నవంబర్ 2వ తేదీ, నవంబర్ 2వ తేదీ మరుసటి రోజు ఉదయం 8 గంటలకు కాల్ చేశారు ఆయన. చేస్తే ఇట్లా నీ సాంగ్ బాగుంది ఇట్లా అంటే నీ చేతులు మామూలుగా అంటే అందరూ చేతులకే కాంప్లిమెంట్ ఇస్తారు కదా, చేతులకే కాంప్లిమెంట్ ఇస్తారు కాబట్టి ఇంకా నీ చేతులు వేస్తూ నువ్వు పాడే పాట చాలా బాగుందని చెప్పేసి ఆయన అన్నారు. అని అన్న తర్వాత అలాగే మాట్లాడుకున్నాం. Wish you happy new year, wish you happy Sankranti ఇలా మాట్లాడుకున్నాం. కానీ మేము స్టూడియోలో మాత్రం కలుసుకోలేదన్న, మేము ఎప్పుడు కలుసుకోలేము. ఆ తర్వాత ఫిబ్రవరిలో శివరాత్రి పోయిన తర్వాత నాకు కాల్ చేశారు. ఆయన్నే కాల్ చేసి ఇట్లా పలాస 1978 అనే మూవీ ఒకటి వస్తుంది, అందులో నేను ఒక టైటిల్ సాంగ్ అంటే పాడించాలనుకుంటున్నాం అంటే సరే సార్ పాడతా అన్న. ఏం లేదు, మా డైరెక్టర్ గారిని మేము అందరం, మేము ముగ్గురం, మేము ఇద్దరం కలిసి డిస్కషన్ చేసుకొని మేము నీకు చెప్తా, నీకు ఇన్ఫార్మ్ చేస్తా అంటే సరే సార్ అన్న. జూన్ 1వ తేదీ ఆయన కాల్ చేసి ఆ పాట ఆయన పాడి పంపించారు. ఆయనే స్వయంగా నా కోసం పాడి పంపించారు. ఇది శ్రీకాకుళం యాస, నేను ఏ యాసలో అయితే పాడుతున్నానో అదే యాసలో నాకు పాడి వినిపించాలి. నాకు 2-3 డేస్ టైం ఇచ్చారు, అంటే 2-3 రోజులు టైం ఇచ్చారు. కానీ జూన్ 19 వరకు టైము ఇచ్చారు. ఆ 2-3 రోజులు ఎందుకు ఇచ్చారంటే ఆయన స్టూడియోకి ఇల్లు కొంచెం దూరం అవుతుంది అని చెప్పేసి ఆ స్టూడియోకి దగ్గరగా ఆయన ఇల్లు వెతుక్కున్నారు. అలా వెతుక్కోవడం వల్ల నాకు ఇంకా చాలా టైం వచ్చింది. ఇంకా ఏమైతేనేమి మనకు టైం చాలా ఇచ్చారని చెప్పేసి ప్రాక్టీస్ చేసుకొని సార్ నాకు ఇట్లా ఈ సాంగ్ వచ్చిందంటే 2019 జూన్ 19 రోజు నన్ను స్టూడియోకి పిలిచారు.
ప్రాక్టీస్ చేసుకున్నాం మంచిగా.
ఉదయం 8:30కు పిలిచారు. 11ంటికి షూటింగ్ అయిందన్న.
అంతే, అంత తొందరగా అయిపోయింది షూటింగ్.
షూటింగ్ అంటే 11ంటికి షూటింగ్ స్టార్ట్ అవుతుంది, 4 గంటలకల్లా షూటింగ్ అయిపోయింది.
రికార్డింగ్. అయినా కూడా అన్న అంత తొందరనే కంప్లీట్ చేసుకున్నా అంటే చాలా గ్రేట్.
అయిపోయింది షూటింగ్ అంతే. అన్నం తిన్నాం. అన్నం తిన్న తర్వాత కార్లో ఆయన్ని గచ్చిబౌలి డ్రాప్ చేశారు. పాడినందుకు గాను ఆయన ఏం చేస్తారంటే 5000 రూపీస్ ఇచ్చారు. నేను ఆడికి కూడా డబ్బులు అంటే పాటలు పాడిన తర్వాత ఇంకా మనం ఎందుకంటే హ్యాపీ మనకు ఇది వచ్చిన తర్వాత నేను ఈ సారు అరే ఇవ్వకపోతే నువ్వు కొడతావు కదరా అట్లే మేమిద్దరం అంటే మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్తే ఎట్లా ఉంటుంది అంటే కొంచెం భయం వేస్తుంది నాకు కూడా, ఎవరికైనా వేస్తుంది అది.
అదే అదే. <laughs> అదే అదే.
ఇక అట్లా అనుకున్నా. కానీ అక్కడికి ఆయన దగ్గరికి వెళ్తే అసలు భయం కాదు, హ్యాపీ.
ఏ పాట అన్న పాడింది పలాసలో?
చెప్తా.
బొగతాయిను ఇను సెబుతాయిను ఇను మా ఊరి వైభోగం. బొగతాయిను ఇను సెబుతాయిను ఇను మా ఊరి వైభోగం. జముకుల కొండని వాయించనా, డేకురు కొండని చూపించనా, ఏటికి అవతల ఏపుగా ఎదిగిన పచ్చాని సౌభాగ్యం, జీడి తోటల సింగారాలు, ఆ ఎర్ర సెరువు ఎగిరే కొంగల కోలాటాలు.